ఇరవై ఏళ్ల నుంచి King Salman Foundation ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని Bahubali fight master King Salman అన్నారు. ఒంగోలు జిల్లా తోటవారిపాలెంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఫైట్ మాస్టర్ కింగ్ సల్మాన్ పాల్గొన్నారు. ఇరవై ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. వెయ్యి మంది పేదలకు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగులు పంపిణీ చేశారు. ట్రిపుల్ ఆర్, బాహుబలి, కల్కి, దేవరా సినిమాలతో ఇండస్ట్రీలో తనకు మంచి గుర్తింపు వచ్చిందని సల్మాన్ తెలిపారు. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్, రాజమౌళి, మహేష్ బాబు సినిమాలకు ఫైట్ మాస్టర్గా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
ఎందుకు అంత ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ పరిచర్య జరుగుతూ ఉంది. సో అందరికీ క్రిస్మస్ సందర్భంగా ఒక twenty five kgs rice bag కానీ బ్యాగ్ కానీ వాళ్ళకి మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. బాగా డెస్పరేటెడ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళంటి వాళ్ళకి ఇక్కడ King Salman Foundation కింద మూడు పూటలు వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ మూడు పూటలు వాళ్ళకి చక్కగా మనం వాళ్ళకి సప్లై చేయాలనే ఉద్దేశం. ఫుడ్ లేకుండా ఉంటారు కదా, వాళ్ళు ప్రశాంతంగా రావచ్చు. ఇక్కడే ఒక హౌస్ కూడా కట్టడం జరిగింది. హౌస్ దగ్గరే వాళ్ళకి భోజనం వండటం, చక్కగా అక్కడ నుంచే సర్వీస్ చేస్తారు. ఒకవేళ మంచంలో ఉండి రాలేని వాళ్ళకి కూడా ఇక్కడ నుంచే సర్వీస్ వెళ్తుంది. గ్రామంలో అంటే ఇక్కడ గ్రామంలో పుట్టాను కాబట్టి దేవుడి దయ వల్ల నేను దేవుడు చిన్న తోటవారిపాలెం గ్రామం నుంచి నన్ను దీవించాడు కాబట్టి ఇక్కడ నుంచే సర్వీస్ వెళ్తుంది. ప్రస్తుతం రాజేష్ ప్రభాస్ గారితో చేస్తున్నాం. నెక్స్ట్ ఎస్ఎస్ఎంబి ఉంది.